Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము Haldirams మిక్చర్ ప్రిపేర్ చేసుకుందాము. ఈ మిక్చర్ మనకి స్పైసీగా అలాగే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. మరి ముందుగా మిక్చర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి 12 నుంచి 15 వరకు పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారము, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూను చాట్ మసాలా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని ముందుగా మనం వేసిన వెల్లుల్లిపాయలు మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి వేసేసుకొని మళ్ళీ మిక్సీ జార్ పైన ఒకసారి మూత పెట్టేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక బేసన్లోకి జల్లెడ పెట్టేసుకొని ఇప్పుడు ఈ జల్లెడలోకి ముందుగా 1.5 కప్పు శనగపిండిని వేసేసుకొని ముందుగా శనగపిండిని జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు పొడి బియ్యం పిండి వేసేసుకొని ఇప్పుడు ఈ బియ్యం పిండిని కూడా జల్లించుకోవాలి. ఇలా ముందుగా మనం పిండిని జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి అంతా కలిసేటట్టు ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు వేడి నూనె వేసేసుకోవాలి. నూనె వేసేసుకున్న తర్వాత జాగ్రత్తగా ముందుగా ఆయిల్ని పిండిలో కలిసేటట్టుగా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసేసుకొని మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఆ వాటర్ని కూడా పిండిలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ మెత్తటి పిండి ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇలా పిండిని మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని మనము మిక్చర్ ప్రిపేర్ చేసుకోవడానికి 2 రకాల బిళ్ళలు అయితే యూజ్ చేసుకోవాలండి. ఒకటి వచ్చేసి రిబ్బన్ షేప్లో ఉన్నది, ఇంకొకటి వచ్చేసి కారపూస షేప్లో ఉన్నది తీసేసుకోవాలి. ముందుగా నేనైతే కారపూస షేప్లో ఉన్నది కారపూస మిషన్లోకి పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండిని కారపూస మిషన్లోకి సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని పైన మూత పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనము కారపూస ఒత్తేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం కారపూస ఒత్తేసుకోవాలి. కారపూస ఒత్తుకున్న తర్వాత అప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకవైపు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాతనే ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలండి. మనకి కారపూస ఫ్రై అయింది లేనిది ఎలా తెలుస్తుంది అంటే మనము పైన ఉన్న బుడగలు అనేది తగ్గిపోతాయి అన్నమాట. ఇలా బుడగలు తగ్గిపోయిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. ఇలా ఇంకో వైపుకు తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఈ కారపూసను తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇదే విధంగా సగం పిండిని కారపూసలాగా ఒత్తేసుకున్న తర్వాత మిగతా సగం పిండిని రిబ్బన్ షేప్లో ఉన్న బిల్లను పెట్టేసుకొని రిబ్బన్ షేప్లో ఉన్న కారపూస ఒత్తేసుకోవాలి. మనము కారపూస ఒత్తుకున్న ప్రతిసారి ఆయిల్ వేడైన తర్వాత ఒత్తేసుకోవాలి. కారపూస ఒత్తేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే మనకి కారపూస క్రిస్పీగా వచ్చేస్తాయి. ఇదే విధంగా మిగిలిన పిండినంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా అదే ఆయిల్లోకి ఒక కప్పు పల్లీలు వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లీలని ఆయిల్లో మంచిగా వేయించుకున్న తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకొని వేరొక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక కప్పు పుట్నాలు వేసేసుకొని ఇప్పుడు ఈ పుట్నాలను కూడా ఒక్క నిమిషం పాటు కలుపుకుంటూ ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లోకి 2 నుంచి 3 వరకు ఎండు మిరపకాయలు వేసేసుకొని మిరపకాయల్ని ముందుగా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల వరకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకులు వేసేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు కరివేపాకును కూడా ఆయిల్లో నుంచి తీసేసుకొని వేరొక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా అన్నీ మనము ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మిక్చర్ కలుపుకోవడానికి ఒక బేసన్ తీసేసుకొని ఇప్పుడు ఈ బేసన్లోకి మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారపూస అలాగే రిబ్బన్ షేప్లో ఉన్న కారపూసను పెట్టేసుకొని ఇప్పుడు వీటిని ముందుగా మనము చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మన స్పైసీనెస్ తగ్గట్టుగా కారం అనేది వేసేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసేసుకున్నా. అలాగే ఇందాక మనం సాల్ట్ వేసేసుకున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పుట్నాలు, ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకును కూడా వేసేసుకొని ఇప్పుడు మనం వేసిన కారము, ఉప్పు, పల్లీలు ఇవన్నీ మిక్చర్లో కలిసేటట్టుగా చేతితోటి ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఈ మిక్చర్లోకి కారము, ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసేసుకొని కలిపేసుకోవచ్చండి. ఇలా అంతా కలిపేసుకుంటే ఫైనల్గా మనకి హల్దీరామ్ స్టైల్ మిక్చర్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా ప్రిపేర్ చేసుకున్న మిక్చరు మనం ఒక డబ్బాలో వేసి పెట్టేసుకుంటే 15 రోజుల నుంచి 20 రోజుల వరకు ఫ్రెష్గా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది.
ఎలాగూ మనకిప్పుడు పిల్లలకి స్కూళ్ళు అయితే స్టార్ట్ అయిపోతాయండి. మార్నింగ్ లేసామనుకోండి, మనకి పిల్లలకి స్నాక్ ఏం పెట్టాలో అర్థం కాదు. అలాంటప్పుడు ఒక్కసారి మీరు ఈ విధంగా స్కూల్ స్టార్ట్ అయ్యే వరకు మిక్చర్ కనుక ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నారనుకోండి, మినిమము 10 నుంచి 15 రోజుల పాటు స్నాక్ డబ్బాలో వేసి ఇవ్వచ్చు. మరి మిక్చర్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.